జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూటమి నాయకులు జగన్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూపించి ప్రచారం చేయగలిగారు. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో మీడియా ఉంది. మీడియా సంపూర్ణంగా ఆల్రెడీ ఈ పాటికే ప్రజాదరణ పొందిన ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు, TV5 ఇలాంటివన్నీ కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. వాటిని చక్కగా ప్రజెంట్ చేయడం అన్ని వాళ్ళకు వచ్చు. ఈ పాటికే ప్రజల్లో వాళ్ళ మీద కొంత నమ్మకం ఉంది. అత్యధికంగా వాటిని వాళ్ళు ఫాలో అవుతుంటారు. కనుక వాళ్ళు షిప్లో డ్రగ్స్ ఉన్నాయన్నా, లడ్డులో కొవ్వు ఉందన్నా, ఇలాంటి లేదు 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయన్నా, ప్రతి అంశాన్ని వాళ్ళు భూతద్దంలో చూపించి రాష్ట్రాన్ని విధ్వంసానికి గురి చేస్తున్నాడు అని ఒక విలన్ లాగా చూపించడంలో సక్సెస్ అయ్యారు. దాన్ని కౌంటర్ చేయడంలో పూర్తిగా వైసీపీ విఫలమైపోయింది. దాన్ని ఏమాత్రం బయటకు వచ్చి ఇలా కాదు ఇలా అని చెప్పడం, ఎందుకంటే అడగంది అమ్మాయినా పెట్టదంటారు. కనుక మనం నోరు తెరిచి చెప్పకపోతే ఎవరికి నిజం తెలియదు. అవన్నీ అబద్ధాలని ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాక ప్రజలకు తెలుస్తూనే ఉంది. కానీ ప్రజలు ఎప్పుడు కూడా వర్తమానంలో ఉంటారు. గతం గత, అవి గతంలో వాళ్ళు అబద్ధాలని చెప్పారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు సంగతి ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఏమైనా చేస్తారేమో ఎదురు చూస్తున్నారు, చేయకపోతే వాళ్ళకి ఎదురు తిరుగుతారు. సో ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి ఒక యంత్రాంగాన్ని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మొన్న వైసీపీ నాయకుడు ఒక ఆయన అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి తను చేసిన మంచి పనులు కూడా చెప్పుకున్న ప్రజల్లోకి ఆ సందేశాన్ని తీసుకువెళ్ళలేకపోతున్నాడు, ఆ మెసేజ్ని వాళ్ళకి చేర్చలేకపోతున్నాడు. ఏం జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తున్నావు, నువ్వు చేసిన మంచి పనులు కూడా చెప్పలేకపోతున్నాడు, అవతల వాళ్ళు చేసినవి, చెయ్యనివి, చెయ్యబోయేవి, చెయ్యలేనివి కూడా చెప్తున్నారు. ఏమిటి అంటే పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు అని ఆయన గమ్మత్తుగా ఒక మాట మాట్లాడాడు. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, కానీ మధ్యలో చంద్రబాబు ఉన్నాడు, ఆయన తిమ్మిని బమ్మిని చేయగలడు. ఇది వాస్తవం. ఎందుకంటే అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా చూపించే రోజులు ఇవి. ప్రతి వాళ్ళు బయటకు వచ్చి తమ గురించి తాము చెప్పుకోవాలి, లేకపోతే ప్రజలకు తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి లిక్కర్ స్కామ్ జరిగింది. లిక్కర్ స్కామ్కు సంబంధించి చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి మీద దాన్ని బనాయించేందుకు, బదలాయించేందుకు, అందులో అతను నేరస్తుడిగా నిరూపించేందుకు కూటమి విష ప్రయత్నం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి మౌనంగా ఉంటున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేసి లిక్కర్ స్కామ్ని, స్కిల్ స్కామ్ని రెండుని సిబిఐకి అప్పగిద్దాం రెడీనా అని ఒక సవాల్ విసిరితే తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పలేక తడబడిపోతుంది. ఇప్పుడు మొన్న ప్రెస్ మీట్లో కూడా ఎవరిని నేను వదలను, నేను ఎవరైనా సరే మీకు అన్యాయం చేసిన వాళ్ళు నేను కార్యకర్తల తరఫునే ఉంటాను, ఇక మళ్ళీ అధికారంలోకి వస్తే ఎవరైనా సరే వాడి పేరు రాసుకోండి, వాడు రిటైర్ అయినా విదేశాలకు వెళ్ళినా వాడిని పట్టుకు తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతానని చెప్పిన దానికే తెలుగుదేశం పార్టీ కౌంటర్ చేయలేక తడబడి వేరువేరుగా మాట్లాడింది. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఒకే ఒక్క అంశం మాట్లాడితే లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా మంచి కౌంటర్ ఇచ్చినట్టు అయ్యేది. నేను లిక్కర్ స్కామ్ సిబిఐకి అప్పగిద్దాం, నువ్వు స్కిల్ స్కామ్ కూడా సిబిఐకి అప్పగిద్దాం రా అని ఒక్క సవాలు విసిరినట్టయితే పెద్ద కౌంటర్ అయ్యేది. ఇలాంటి కౌంటర్ వ్యవస్థని వైసీపీ ఏర్పాటు చేసుకోవడం చాలా అవసరం.